హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త వాలంటీర్ వ్యవస్థపై మంత్రి సంచలన ప్రకటన. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామంది రీచ్ చేసిన వారు అవుతాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రజల సంక్షేమ మార్గం తన నియోజకవర్గంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకువస్తానని రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. బుధవారం నల్గొండలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీఎం జగన్ తీసుకువచ్చిన వాలంటీర్ వ్యవస్థను నల్గొండ నియోజకవర్గంలో ఎన్నికల తర్వాత ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. ప్రతి గ్రామానికి ఒక వాలంటీర్ను ఏర్పాటు చేసి ఆ వాలంటీర్లకు ప్రతి నెల ఐదు వేలు ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా చెల్లిస్తామన్నారు. గ్రామ వాలంటీర్లను సమన్వయం చేసేలా మండల స్థాయిలో కూడా వాలంటీర్ను నియమిస్తామన్నారు. మున్సిపాలిటీ కేంద్రంలో కూడా ఇదే వ్యవస్థను ఏర్పాటు చేస్తామన్నారు. నిరుపేద ప్రభుత్వం నుంచి అందాల్సిన సంక్షేమ పథకాలన్నీ లబ్ధిదారులకు ఇంటికి చేర్చేలా వాలంటీర్లు పనిచేస్తామన్నారు. క్షేత్రస్థాయిలో పనిచేసిన వారందరినీ కోఆర్డినేషన్ చేయడానికి నియోజకవర్గంలోని తన క్యాంపు కార్యాలయంలో, సచివాలయంలో, తన ఛాంబర్లో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. సామాన్య కార్యకర్తగా ఉన్న తనను ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తానన్నారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.